హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన Vijayawadaలో ఉన్న Sri Lalitha textilesకి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్, Address డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ షేర్ చేస్తున్నాము. That single item కూడా కొరియర్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ షాప్కి నియర్ బై ఉంటే మాత్రం మ్యాక్సిమం ట్రై చేయండి. అండ్ షాప్కి వెళ్తేనే కదా మనం కలెక్షన్ అన్ని దగ్గరుండి చూసుకుని హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మా షాప్ పేరు వచ్చి లలిత టెక్స్టైల్స్. మా షాప్ Address వచ్చేసి రథం సెంటర్ దాటిన తర్వాత నెమలి బిల్డింగ్ సందు, నెమలి బిల్డింగ్ సందులో కుసుమ హరినాథ మార్కెట్లో లలిత టెక్స్టైల్స్ అండి. షాప్ నెంబర్ 2. మా షాప్లో వచ్చేటప్పటికి tops, leggings, cotton sarees, fancy sarees, లైనింగ్లు, falls, leggings అన్ని రకాలు ఉంటాయండి.
ఈరోజు వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఈరోజు అంతా టాప్స్ కలెక్షన్స్ అండి.
ఓకే, Address, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నామండి. సో చెక్ చేసుకోండి, నియర్ బై ఉంటే రండి. సింగిల్ ఐటమ్ కూడా కొరియర్ చేస్తారు కండి.
సింగిల్ కూడా కొరియర్ చేస్తామండి. ఇది వచ్చేటప్పటికి రేయాన్ ఫ్యాబ్రిక్ అండి.
ఓకే
టాప్స్ స్ట్రైట్ కట్ వస్తుంది.
ఓకే,
150 రూపీస్ పడిద్దండి టాప్ వచ్చేసి. 3/4 హ్యాండ్స్ వస్తాయి. ఇట్లా సైడ్ కట్స్ వస్తాయి.
సైడ్ కట్ ఏ సైజ్ వచ్చిందండి?
సార్ ఇది XL, XXL 2 sizes ఉన్నాయండి. 2 సైజెస్ కూడా 150 రూపీస్ అండి.
ఓకే, డబల్ XL అయినా 150.
150.
Okay
XL, XXL రెండు ఒకటే రేట్ అండి.
ఓకే,
ఇందులో వచ్చేసప్పటికి కలర్స్ అండి.
ఇవన్నీ వీటిలో కలర్స్ వచ్చాయండి.
Colours
ఏదైనా 150 అండి.
150, XL, XXL 2 sizes కూడా 150 రూపీస్.
సూపర్ కలెక్షన్ అండి అసలు. Only XL, double XL
Only XL, XXL 150.
150. Okay, వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే షాప్కి విజిట్ చేయండి. సింగిల్ ఐటమ్ కూడా కొరియర్ ఉందండి, యూజ్ చేసుకోండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉందండి వీటిల్లో. మ్యాక్సిమం రావడానికే ట్రై చేయండి మన Vijayawada వాళ్ళు.
వీడియో కాల్ చేసి బుక్ చేసుకుంటా ఉన్నా కానీ వీడియో కాల్ ప్రొవైడ్ ఉందండి.
ఓకే,
వాట్సాప్లో ఫొటోస్ పెట్టమన్నా పెడతామండి.
వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తారు. Super collection.
ఇంకా కలర్స్ ఉన్నాయండి, అన్నీ తీయడానికి అవ్వదు కదా, ఇప్పుడు కొంతవరకు చూపించాం అనమాట. ఇంకా వీటిల్లో నెంబర్ ఇది కూడా,
ఓకే,
ఇది వచ్చేసి 3XL, 4XL అండి.
3XL, 4XL.
4XL
Okay, ఇది ఎంత పడుతుందండి?
అంబ్రిల్లా టైప్ వస్తుందండి. 200 రూపీస్ అండి ఇది, ఓన్లీ 200.
ఓన్లీ 200. ఓకే,
వీటిల్లో కూడా కలర్స్ ఉన్నాయండి. అంబ్రిల్లా వస్తుంది ఇది గీర.
అంబ్రిల్లా కట్,
వీటిల్లో వచ్చేటప్పటికి colours only 3XL 4XL అండి. ఈ మోడల్లో ఉంది కలర్స్ అండి వీటిల్లో.
మంచి మంచి కలెక్షన్ అండి. చక్కగా పేస్టల్ షేడ్స్ అండి. కాలేజ్ గోయింగ్ పర్పస్ కానివ్వండి, ఆఫీస్ గోయింగ్ పర్పస్, ఉమెన్స్ అయినా తీసుకోవచ్చు అండి. 3XL 4XL అండి, 200 rupees only.
ఇదిగోండి ఇంకో కలర్ 3XL 4XL. వీటిల్లో ఇంకా కలర్స్ ఉన్నాయండి.
అవును, ఇవి వచ్చేసరికి కొంచెం డార్క్ షేడ్స్ అండి, బాగున్నాయి.
డార్క్ లైట్ రెండు షేడ్స్
పేస్టల్ ఉంది మనకి, డార్క్ కూడా ఉందండి.
కలర్స్ అండి ఇవి మొత్తం 200.
3XL 4XL 200. Okay
ఇది వచ్చేటప్పటికి రేయోనేనండి క్లాత్. స్ట్రైట్ కట్ వస్తుంది, ఫ్రంట్ వర్క్ వస్తుంది, 3/4 hands, hands కూడా వర్క్ ఇస్తాడు.
okay,
ఇది వచ్చేటప్పటికి 250 రూపాయలండి. ఓన్లీ XL సైజేనండి, only XL 250.
only XL 250. Okay,
ఇందులో XXL XXXL ఆ సైజులు ఏం లేవండి, ఉన్నాయి మాత్రం ఓన్లీ XL ఉంది. కలర్స్ వీటిల్లో
ఇక వీటిల్లో కలర్స్ బ్లాక్ వచ్చింది, mustard yellow, purple colour and grey colour,
pink, గంధం colour, pista green కాటన్లో వచ్చిందండి fabric.
pink. Okay, skin colour వస్తుంది, పిస్తా గ్రీన్. Cotton. Okay, 3XL 4XL.
3XL 4XL అండి. 3XL 4XL
Front yoke part అంతా కూడా ఫుల్ వర్క్ అండి.
full work వచ్చిందండి. హ్యాండ్కి వచ్చింది మళ్ళీ వర్క్.
బెల్ హ్యాండ్స్ టైప్ లో వచ్చాయా? ఓకే, నార్మల్ హ్యాండ్స్, హ్యాండ్కి work.
బెల్ హ్యాండ్ కాదు, హ్యాండ్కి వర్క్ వచ్చింది. నార్మల్ Hands hand work వచ్చింది,
okay, ఏ సైజ్ అన్నారు?
ఫ్రంట్ వర్క్. ఇది XXXL 4XL 2 sizes ఉన్నాయండి ఇందులో.
ఓకే, ప్రైస్ అండి
425 రూపాయలు.
425. ఓకే
3XL 4XL రెండు సైజులు ఇందులో.
ఓకే,
కలర్స్ వచ్చేటప్పటికి ఇవిగోండి ఇందులో.
మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. నియర్ బై ఉంటే రండి, కొరియర్ ఫెసిలిటీ ఉందండి. సో యూజ్ చేసుకోండి. సింగిల్ ఐటమ్ కూడా చేస్తారు. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. వర్క్ అంతా కూడా మీరు నోటీస్ చేసినట్లయితే చాలా డిఫరెంట్ గా వచ్చేయండి. నెక్స్ట్ కూడా వీ నెక్ టైప్ రౌండ్ అలా వచ్చిందనమాట.
అవునండి.
425 రూపీస్ అండి.
ఇదిగోండి వీటికి హ్యాండ్స్ కూడా బెల్ హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్కి వర్క్ ఇచ్చాడు.
బెల్ హ్యాండ్స్ వచ్చాయి, సూపర్ అండి, అసలు బాగుంది.
దీనికి వర్క్ ఇచ్చాడు.
కాటన్ వచ్చేసి bell hands, front yoke part.
cotton.
Okay, 3XL.
ఇది వచ్చి 3XL 3XL
ఇది కూడా సేమ్ ప్రైస్ అండి.
సేమ్ ప్రైస్ అండి, 425 రూపాయలు.
Okay
Rayon fabric,
okay,
foil print,
foil print వస్తుంది, బాగుందండి. ఫ్రంట్ యోక్ పార్ట్ అంతా వర్క్ అండి, మొత్తం కూడా నైరా కట్.
నైరా కట్ వచ్చింది,
ఓకే, ఇప్పుడు ఫుల్ ట్రెండ్ నడుస్తుంది కండి.
డిజిటల్ ప్రింట్స్. అవునండి.
ఓకే, ఏ సైజ్ అండి ఇది?
ఇది XL అండి.
XL size,
దీంట్లో XL, double XL 2 sizes ఉన్నాయి.
2 సైజెస్ ఉన్నాయి. ఓకే, ప్రైస్ అండి?
ప్రైస్ వచ్చేటప్పటికి 425 అండి. ఇది కూడా 425.
425.
ఇదిగోండి ఇందులో వచ్చేటప్పటికి కలర్స్
చక్కగా మనకి నెక్స్ కూడా మారుతున్నాయండి. వీ నెక్ అని, రౌండ్ నెక్ బాగుంది. ఫాయిల్ ప్రింట్స్ వచ్చాయండి.
ఆలియా కట్,
ఓకే,
ఇది ఒకటి ఓపెన్ చేస్తా. Alia cut XL size, Alia cut.
XL size super అండి. ఇక వీటిల్లో XL, double XL.
ఇందులో colours XL, double XL 2 sizes ఉన్నాయండి. ఇవన్నీ XL ఇప్పుడు చూపించేది మొత్తం.
ఓకే, వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. కొరియర్ ఉంది, యూజ్ చేసుకోండి. ఇదంతా కూడా collection.
ఇందులోనే ఇది వచ్చేటప్పటికి డబల్ XL అండి.
డబల్ XL same price అండి, 425.
సేమ్ ప్రైస్ అండి, 425
ఓకే,
సేమ్ ప్రైస్. ఇది డబల్ XL.
Double XL కలర్స్ ఉన్నాయి.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
ఫ్రంట్ యోక్ పార్ట్ వచ్చింది, బాగుందండి. మిర్రర్ వర్క్ వచ్చేసింది.
మిర్రర్ వర్క్ ఇచ్చాడు, చాలా బాగుందండి ఇది.
అవును,
ఇందులో dark colours, only cream base మీద కలర్స్ కూడా ఇచ్చారు.
ఓకే, సూపర్ అండి. అసలు 425 రూపీస్ అండి.
425 అండి.
నచ్చితే ఆర్డర్ చేసుకోండి. షాప్ నెంబర్ వచ్చేసరికి వీడియో మీద డిస్ప్లే చేస్తున్నానండి.
ఇదిగోండి వైట్ మీద కలర్స్ వస్తాయి చూడండి.
ఓకే, కాటన్ అనుకుంటా కదండి ఇది ఫ్యాబ్రిక్, రేయాని.
ఆహా, రేయోన్ ఫ్యాబ్రిక్ అండి.
ఓకే, ఫ్యాబ్రిక్ వచ్చేసరికి జార్జెట్ వస్తుంది అండి. ఇది మోడల్ వచ్చేసరికి ఫ్రాక్ అండి.
ఫ్రాక్ మోడలు.
మొత్తం కూడా ఫెదర్స్ అండ్ ఫ్లవర్స్ అయితే ప్రింట్ వచ్చేసిందండి, ఫ్లోరల్ ప్రింట్.
దీనికి వచ్చేటప్పటికి చున్నీ కూడా ఉందండి, హిప్ కూడా ఇచ్చాడు, belt, Hip belt.
దుప్పటా కూడా వస్తుంది, hip belt. Okay, ఎంత పడుతుందండి డ్రెస్ ప్రైస్?
425 అండి. ఇది కూడా L, XL, double XL 3 sizes ఉన్నాయి.
ఏ సైజ్ వస్తుందండి? L, XL, double XL.
3 sizes ఉన్నాయి. 3 సైజెస్ కూడా 425 రూపాయలు.
ఓకే,
3 వస్తాయి ఇందులో.
3 పీస్ సెట్ లాగా. ఓకే ఓకే, అండ్ వీటిలో కలర్స్ అండి.
చున్నీ, హిప్ ఇది. వీటిల్లో కలర్స్ ఉన్నాయండి.
ఒకసారి వీటిలో కలర్స్ కూడా చూద్దామండి. మనం ఓపెన్ చేసిన అయితే వైట్ మీద వచ్చిందండి.
వైట్, కనకాంబరం,
ఇదైతే మంచి orange shade,
pista green,
pista green, light lemon yellow type వచ్చేసిందండి. ఇదైతే నావీ బ్లూ షేడ్ అండి.
navy blue shade, light కనకాంబరం షేడ్,
పీచ్ షేడ్ మీద grey colour,
black.
black with grey.
చక్కగా ఇది వచ్చేసరికి ఎల్లో అండి. ఎల్లోలో కూడా డిఫరెంట్ ఎల్లో అండి.
పింక్.
రోజ్ పింక్ వచ్చేసింది. సూపర్ అంటే సూపర్ కలెక్షన్ అండి. ఏదైనా తీసుకోవచ్చు. 425.
425.
ఏ సైజెస్ అన్నారండి ఇది?
L, XL, double XL 3 sizes ఉన్నాయండి ఇందులో.
డబల్ XL అయినా సేమ్ ప్రైస్.
డబుల్ XL అయినా సేమ్ ప్రైస్.
ఓకే,
ఇదిగోండి వీటిలో కలర్స్ వచ్చేటప్పటికి ఇంకా ఉన్నాయి.
ఇంకా ఉన్నాయి వీటిల్లో. దుప్పటా వస్తుందండి, విత్ హిప్ బెల్ట్ కూడా ఇచ్చేసారు. Georgette quality,
Frock model.
yeah frock model అండి. సూపర్ అండి అసలు. ఇది వచ్చేసరికి
ఇది వచ్చేటప్పటికి XL top. ఇది టాప్ బాటమ్ చున్నీ 3 పీసెస్ వస్తాయండి.
ఓకే, మంచి గ్రే కలర్ అండి, విత్ థ్రెడ్ వర్క్ మొత్తం.
గ్రే కలర్, మొత్తం థ్రెడ్ వర్క్,
ఫ్రంట్ అయితే మంచి వర్క్ వచ్చేసిందండి. Side cut, 3/4 hands వచ్చాయండి.
side cut,
XL size, bottom with dupatta.
bottom dupatta. Pant వచ్చేటప్పటికి ఇదిగోండి ఇలా వచ్చింది.
Okay okay
Palazzo, semi palazzo type ఇచ్చాడు.
ఓకే, బాటమ్ వచ్చేసిందండి చక్కగా ఇది.
చున్నీ కూడా అండి
ఓకే, దుప్పటా వచ్చేసి మనకి చక్కగా వర్క్.
షిఫాన్ ఇచ్చాడు, షిఫాన్ చున్నీ.
ఓకే, దుప్పటా కూడా మనకి వర్క్ వచ్చేసిందండి. ఎంత పడుతుందండి?
ఇది వచ్చేటప్పటికి 525 రూపాయలండి.
525.
అవునండి.
ఓకే,
ఇందులో వచ్చేటప్పటికి కలర్స్
కలర్స్ కూడా వచ్చాయి.
ఇదిగోండి, ఇది ఒక కలరు, pista green, light green,
Light green.
onion pink.
Okay, super అండి అసలు కలర్స్ మంచి మంచి షేడ్స్ అండి. ప్రైస్ ఎంత అన్నారు?
525 అండి.
525.
525 రీజనబుల్ ప్రైస్ అనండి ప్రైస్ కూడా.
ఓకే, అవును.
ఇదిగోండి ఇది ఒకటి ప్రింట్లో వచ్చింది. ఇది కూడా సేమ్
ఓకే ఓకే అండి.
సేమ్ ప్యాంటు. దీనికి వచ్చి
ఇది వచ్చేసరికి బాటమ్ వస్తుంది,
ఇది వచ్చేటప్పటికి కాటన్ వస్తుంది దుపట్టా.
దుప్పటా బాగుందండి డ్రెస్ ఇది. ఓకే
సెట్స్ అండి ఇవి కూడా.
ఓకే,
ఇది వచ్చేటప్పటికి రేయన్ ఫ్యాబ్రిక్ కాదండి, ఇది ఒక హాఫ్ పట్టు షేడ్లో వచ్చిందండి క్లాత్,
చక్కగా కంప్లీట్ పార్టీ వేర్ టైప్ అండి.
పార్టీ వేర్ టైప్ అండి.
ఓకే,
ఇది వచ్చేటప్పటికి టాప్ అండి. ఇది కూడా 3 పీస్ సెట్టే. దీనికి బాటమ్
బాటమ్ వచ్చేసింది. ఓకే,
చున్నీ అండి.
సూపర్ అండి అసలు కంప్లీట్ పార్టీ వేర్.
ఇది విత్ లైనింగ్ అండి. దీనికి టాప్ కూడా లైనింగ్ ఉంది, ప్యాంట్ కూడా లైనింగ్ వచ్చింది.
చక్కగా భలే వర్క్ లాగా వచ్చేసిందండి సైడ్. ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి 725 రూపాయలండి.
ఏ సైజ్ అండి?
L, only L,
L, only L. Okay, 725.
725.
Okay,
ఇదిగోండి చున్నీ ఏమో ఇదిగో ఇలా వచ్చింది, పింక్
మంచి మంచి కలర్స్ అండి అసలు. వీడియోలో కంటే కూడా ఇంకా ఒరిజినల్ గా బాగా లైక్ చేస్తారండి.
వైట్.
లైట్ షేడ్స్ సూపర్ ఉన్నాయి. ఏదైనా 725.
725 కూడా.
3 piece set.
మంచి బ్లాక్ కలర్ అండి.
ఇది వచ్చేటప్పటికి ఎల్ సైజ్ అండి.
ఎల్ బాగుందండి అసలు చాలా.
ఎల్
ఓకే,
వర్క్ ఇస్తాడు, 3/4 హ్యాండ్స్ ఇస్తాడు. దీనికి ప్యాంట్ వచ్చేటప్పటికి ఇదిగోండి ఇలాగా బాటమ్,
బాటమ్ దుప్పటా కూడా వస్తుందా?
దుపట్టా కూడా వస్తుందండి. డిజిటల్ ప్రింట్లో ఇచ్చాడు ఇవి.
వావ్, ఎంత పడుతుందండి?
ఇది వచ్చి 900 పడిద్దండి, 900 విత్ Lining వస్తుందండి.
900. ఏ size?
ఇది only L size, L size party wear.
Only L. Party wear అండి ఇక complete
ఇది ఎల్ సైజ్లో వచ్చేటప్పటికి కలర్స్ ఇవిగోండి, magenta colour, navy blue, maroon, 4 colours.
maroon. Okay, 3 piece set, XXL size, party wear అండి.
XL size party wear.
Okay
ఇందులో L, XL, XXL 3 sizes వచ్చినాయండి.
ఓకే,
సింగిల్ కలరేనండి, మళ్ళీ కలర్స్ లేవు ఇందులో, Single colour.
ఓన్లీ single.
ఈ కలర్లోనే ఇదిగోండి XL ఒకటి, XXL L ఒకటి, L, XL, XXL.
Okay, ఎంత పడుతుందండి?
ఇది కూడా 900 పడిద్దండి.
ఓకే,
ఇందులోనే ఇదిగోండి బాటమ్, ఇది కూడా విత్ లైనింగేనండి,
బాటమ్కి కూడా చక్కగా మనకి ఇలా వర్క్ వచ్చేసిందండి, విత్ లైనింగ్, నెట్టెడ్ cloth మీద వచ్చిందండి ఇది వర్క్ కూడా.
విత్ వర్క్ నెట్టెడ్ క్లాత్ మీద ఇచ్చాడండి.
ఓకే, ఇది వచ్చేసరికి dupatta.
చున్నీ
Okay, only L size 900.
L, XL, XXL single colour 900 సెట్టేనండి.
Okay okay Okay,
ఇది కూడా ఇందులో కూడా L, XL, XXL, XXL 3 sizes ఉన్నాయి.
L XL XXL. Okay, చాలా బాగుందండి అసలు. ఇది మనకు ఆర్గెంజా మీద వచ్చిందండి. ఇదైతే బాటమ్. ఓకే,
ఇది వచ్చేటప్పటికి చున్నీ
చున్నీ వస్తుంది, దుప్పట మొత్తం కూడా ఆర్గెంజా అండి ఇది. ఎంత పడుతుందండి?
900 అండి. ఇది కూడా
ఏ size?
L, XL, XXL single colour.
Okay,
ఇవి కూడా single colour, L, XL, XXL.
only single colour. Super colour అండి అసలు, కానీ సింగిల్ కలర్ అయినా చాలా బాగుంది. ఇప్పుడు ఆన్ డిమాండ్ ఉందండి ఈ కలరు.